శ్రీమాత్రే నమః. అందరికి నమస్కారం అండి. ఈరోజు మనము ధనుసు రాశి వారి యొక్క జాతక ఫలితాలు కూడా తెలుసుకోబోతున్నాము. ధనుసు రాశి వారికి సెప్టెంబర్ ఆరు అనగా శనివారం నాడు వీరి యొక్క జాతక ఫలితాలు కూడా తెలుసుకోబోతున్నాం. అయితే ధనుసు రాశి ఎవరైతే ఇప్పుడే కొత్తగా మన ఛానల్ చూస్తున్నారో దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి వీడియోని ఎక్కడ కూడా స్క్రిప్ట్ చేయకుండా చివరి వరకు చూసినట్లయితేనే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది. రేపటి రోజున మీ యొక్క రాశి ఫలితాల ప్రకారము మీకు ఏ విధంగా ఉండబోతుందో తప్పకుండా తెలుసుకుందాము. మరి అంతకన్నా ముందుగా ప్రతి ఒక్కరు కూడా ఏదో సమస్య ఉంటూనే ఉంటుందండి. సమస్యలు ఎవరంటే ఉండరు కదా. అంటే ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, వ్యాపారము, ప్రేమించి మోసపోవటము, నాగదోషము, సంతానం లేకపోవటము, భార్యాభర్తల మధ్య గొడవలు, ధనం లేక లేకపోవటము, రాజకీయము, కోర్టు సమస్యలు, మీ మీద చెడు ప్రయోగాలు చేయటము, ఇలా ప్రతి ఒక్కరికి కూడా ఏదో సమస్య ఉంటూనే ఉంటుంది. అయితే ఎక్కడెక్కడికో వెళ్ళి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి మన గురుగారిని కాంటాక్ట్ అవ్వండి. శ్రీ కంచి కామాక్షి జ్యోతిష్యాలయం అండి. మన గురుగారి పేరు శివరామదాస్ స్వామి గారు. మీరు సంప్రదించిన phone number nine seven six four six three double nine six seven. చాలా నమ్మకమైన గురువు గారు అండి. ఒక్కసారి ప్రయత్నించి చూడండి. ఇక వివరాలకు వస్తే కనుక ఈ రాశి వారి యొక్క మనస్తత్వం కనుక మనం గమనించినట్లయితే అండి, ఈ రాశి వారు చాలా అందంగా ఉంటారు. అందంతో పాటు వీరు ఎవరితో మాట్లాడినా కూడా చాలా చక్కగా ఆకర్షణీయంగా మాట్లాడతారు. అదే వీరికి నచ్చుతుంది కూడా. ఎంతమందిలో ఉన్నా కూడా ఎవరికైనా ఏదైనా తప్పు చేస్తే వీరు తప్పు చేశారని చెప్పి ఏమాత్రం కూడా నిస్సంకోచంగా ఆలోచించకుండా ఎదుటి వ్యక్తులకు తప్పు చేస్తే మొహమాటం లేకుండా చెప్పేస్తారు. చిన్నప్పటి నుండి కూడా వీరికి అదొక అలవాటు అనమాట. స్ట్రైట్ ఫార్వర్డ్గా ఏదైనా ఒకటి మాట్లాడాలనుకుంటే సూటిగా మాట్లాడతారు, లేదా అక్కడ నుండి మాట్లాడకుండా తప్పించుకొని అక్కడ నుండి వెళ్ళిపోతారు. ఇదే మరి వీరికి తెలియనటువంటి విషయము. ఏదైనా కానీ వీరికి అటువంటి విషయంలో కొంచెం శత్రుత్వం భావం కూడా ఎక్కువగానే పెరిగేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఎందుకంటే మనం మంచిగా ఉన్నప్పుడు మనం ఏదైనా కానీ స్ట్రైట్గా మాట్లాడేటప్పుడు మన చుట్టూ ఉన్న వాళ్ళు కూడా కొంచెం శత్రులుగా మారిపోయేటువంటి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తుంటాయి. కాబట్టి మీరు కొంచెం ఈ వైఖరిని మార్చుకోండి. ఎందుకంటే అందరి దగ్గర కూడా ఇలా ప్రవర్తించడం మంచిదే, కొంచెం ఇబ్బందులు గురి చేసేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి. అలాగే వీరికి టెన్షన్స్ కూడా ఎక్కువగానే ఉంటాయండి. ప్రతి విషయాన్ని కూడా ఎక్కువగా చిన్నదానికి పెద్దానికి ఎక్కువగా టెన్షన్స్ పడిపోతూ ఉంటారు. ఇక ఈ రాశి వారికి ఏంటంటే రేపటి రోజున ఒక స్త్రీ వలన కొంత అదృష్టం అయితే కలగబోతుంది. మీరు చేసేటువంటి ప్రతి పనిలో కూడా విజయం సాధించే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఆర్థిక పరంగా బాగా కలిసి వస్తుంది. అలాగే ఇప్పటి వరకు మీరు పడినటువంటి కొన్ని కష్టాలు అన్నీ కూడా సమస్యలు కావచ్చు, అన్నీ కూడా తొలగిపోయేటువంటి రోజుగా రేపటి రోజునైతే మీకు గుర్తుండిపోతుందని కూడా చెప్పొచ్చండి. రేపటి రోజున మాత్రం మీకు అన్ని రంగాల వారికి కూడా లాభదాయకంగా అయితే ఉండబోతుంది. ప్రత్యేకంగా ఈ రాశివారు రియల్ ఎస్టేట్ వ్యాపారం ఎవరైనా చేసినట్లయితే కనుక వాళ్ళకి రేపటి రోజున మీ వ్యాపారం అనేది వెయ్యి రెట్లు అయితే లాభాన్ని అయితే తెచ్చిపెట్టబోతుందని గ్యారంటీగా చెప్పొచ్చు. మరి ఈ రాశి వారికి రేపటి రోజున ఏ స్త్రీ ద్వారా అదృష్టం కలిసి రాబోతుందో కూడా తెలుసుకుందాము. ఇక ఈ స్త్రీ వల్ల రేపటి రోజున మీ ఇంట్లో ఇంట్లో సగ సంపదలు అయితే కలగబోతున్నాయండి. అంటే మీకు అవసరము అయినటువంటి వస్తువు కానీ లేదంటే అవసరమైనటువంటి దేనికైనా కానీ డబ్బు అనేది కలుగుతుందన్నమాట. అలాగే మంచి శుభవార్తలు కూడా వింటారు. ముందు ముందు రోజుల్లో కూడా ధనలాభాలు అయితే కనిపిస్తున్నాయి. ఈ రాశి పరంగా అయితే ఒక స్త్రీ కారణంగా మీరు కొన్ని ధనాలు పొందేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఈ రాశి వారికి జాలి గుణం కూడా చాలా ఎక్కువగానే ఉంటుంది. ఒకరికి కూడా ఎక్కువగా అపాయం తలపెట్టకుండా ఉంటారనమాట. ఏదైనా అవసరమైతే సహాయం చేస్తారు. అలాగే నా అనుకున్న వాళ్ళకి ఎటువంటి ఆపద వచ్చినా కానీ వారు బాధపడుతున్నా కానీ అస్సలు చూస్తూ ఉండలేరండి. ఇక వీరికి నాయకత్వ లక్షణాలు కూడా చాలా అధికంగా ఉంటాయి. ఎంతమందిలో ఉన్నా కూడా గొప్పగా ఉండాలని చెప్పి అనుకుంటూ ఉంటారు. జీవితంలో ఏదైనా కానీ సాధించడం అంటే సంకల్పం కూడా వీరికి అధికంగా ఉంటుంది. అందుకోసమే ఎన్నో ప్రయత్నాలు చేస్తారు. అలాగే వీరు చేసేటువంటి ప్రతి పనికి కూడా ఒక స్పెషల్ ఐడెంటిటీ సంపాదించుకోవాలని చెప్పి చూస్తూ ఉంటారండి. అలాగే ఎక్కువగా తాపత్రయపడుతూ ఉంటారు. అంటే వీరికంటూ ఒక స్పెషల్ స్టేటస్ అనేది రావాలని చెప్పి నలుగురిలోనూ సమాజం వీరిని బాగా గుర్తించాలని చెప్పి ఏదో ఒకటి కొత్తగా ఆలోచించడము, కొత్త పనులు ప్రారంభించడము, వాటి కోసము నిరంతరం కూడా కష్టపడుతూ ఉండటం చేస్తూ ఉంటారన్నమాట. ఇక దీనివల్ల ఏంటంటే మాకు బాగా యూజ్ అవుతుంది, నలుగురికి కూడా మేము ఏంటనేది తెలుస్తున్నటువంటి ఆశ అనేది వీరికి ఎక్కువ బాగా ఎక్కువగా ఉంటుంది. ఇక వీరి తల్లిదండ్రులకు భార్యా పిల్లలను చాలా ప్రేమగా చూసుకోవడము బాగా ఇష్టం అండి వీరికి. ఎందుకంటే కుటుంబం గురించి చాలా ప్రాధాన్యత ఇస్తారు. వీరి కోసము ఎంత కష్టమైనా కానీ చేస్తారనమాట. వారి కోసము ఏదైనా చేసే విధంగా ఎంత శ్రమనైనా తెచ్చేస్తారనమాట. వారి సంతోషం చూస్తే వీరికి చిన్నపిల్లలాగా చాలా అంటే చాలా సంబరపడిపోతూ ఉంటారు. అలాగే వీరికి ఏంటంటే వీరు ఒకటి అనుకుంటే దైవం మరొకటి తలుస్తూ ఉంటుందన్నమాట. అంటే ఏంటంటే వీరు ఒక పనిలో సక్సెస్ అవుతాం అవ్వబోతున్నాం అనే లోపే ఆ పని వెనక్కి వెళ్ళిపోతుండటము జరుగుతుంది. కొన్ని సమస్యలు వీరికి విపరీతంగా వీరి బరువు బాధ్యతల మీద పడడం వల్ల సమస్యల మీద సమస్యలు ఒకదాని తర్వాత ఒకటి పలకరిస్తూ ఉండటం వల్ల చాలా విసిగిపోయిపోయారండి. మా జీవితం ఎందుకు ఇలా ఉంటుందని చెప్పి ఎప్పుడు కూడా ఒత్తిడికి లోనవుతూ ఉంటారు. అయితే మీరు బాధపడాల్సిన అవసరం అయితే లేదండి. ఎందుకంటే ఈ రాశి వారికి ఏదైనా కానీ మనం ఒక అదృష్టాన్ని పొందాలన్నా లేదంటే మరొకరికి అదృష్టం పొందేటువంటి అర్హత ఉండాలన్నా మనం చేసుకున్నటువంటి పుణ్యాలు అలాగే కర్మఫలాల వల్ల కూడా ఆధారపడి ఉంటుంది. కాబట్టి కొన్ని విషయాల్లో బాధపడకండి. వ్యాపారస్తులకైతే చాలా చాలా రోజుల తర్వాత మంచి లాభాలు కనిపిస్తున్నాయి. రేపటి రోజున ఇక మీకు ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో వారికి ప్రమోషన్ వచ్చేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఉద్యోగం కూడా మంచిగా లభిస్తుంది. సున్నితమైనటువంటి మనసు అయితే మీరు కలిగి ఉంటారు. కాబట్టి పైకి చూడడానికి గంభీరంగా ఉన్నప్పటికీ లోపల మాత్రము మీ మనసు ఎలా ఉంటుందంటండి, సున్నితమైనటువంటి మనసును ప్రేమించి వివాహం చేసుకుందాం అనేటువంటి అనుకునే వారికి కూడా రేపటి రోజున మంచి గుడ్ న్యూస్ అనేది చెప్పుకోవాలి. అంటే ఏదో ఒక విధంగా మీ ఇంట్లో మీ కుటుంబ సభ్యులు ఒప్పుకోవడము లేదని చెప్పి మీ ప్రేమను వ్యక్తపరిచేందుకు మీరు చాలా రోజుల నుండి ఇబ్బంది పడటము కానీ లేదంటే ఏదైనా అంటారేమని చెప్పి బాధపడుతూ భయపడుతున్న వారికి కూడా రేపటి రోజున మీరు ఏదో ఒకటి అయ్యేదేంది అయిందని చెప్పేసి కుటుంబ సభ్యులు చెప్పడం మంచిదని డిసైడ్ అయితే మాత్రం మీరు చాలా వరకు కూడా కుటుంబ సభ్యులు సంపాదించవచ్చు. ఎందుకంటే మీ ప్రేమకు చక్కగా గ్రీన్ సిగ్నల్ అయితే వస్తుంది. ఇక అలాగే ఇంటిని శుభ్రం చేసుకొని రేపటి రోజున వెంకటేశ్వర స్వామి యొక్క స్తోత్రాలను పఠించడం వల్ల మీకు అన్ని రకాలు కూడా అనుగ్రహం అనేది కనిపిస్తుంది. కాబట్టి అలాగే రేపటి రోజున మీరు లక్ష్మీదేవి యొక్క ఆరాధన కూడా చేస్తే చాలా రకాలుగా ఉపయోగపడుతుంది మీకు. అమ్మవారికి సంబంధించినటువంటి పూజలు చేయటము రేపటి రోజున మీరు ఏం చేస్తారంటే అండి, ఒక చిన్న బెల్లం ముక్కను తీసుకొని చక్కగా పానకం చేసేసి దుర్గాదేవికి నైవేద్యంగా పెట్టండి. అమ్మవారికి ఎరుపు రంగు పుష్పాలతో చక్కగా పూజ చేసుకోండి. అమ్మవారి అనుగ్రహం కనుక మీకు కలిగిందంటే కనుక మీకు వచ్చేటువంటి ఎటువంటి భయాలు కానీ ఎటువంటి ఆపదలు కానీ అన్నీ కూడా తుడిచిపెట్టుకుపోతాయి. అలాగే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కనుక మీకు తోడైందనుకోండి, మంచి సకల కష్టాలు అనేవి, ఈతి బాధలు, ఆర్థికపరమైన సమస్యలు ఇవన్నీ కూడా దాని తర్వాత ఒకటి పూర్తిగా తొలగిపోతాయి. ఇంట్లో కూడా అష్టైశ్వర్యాలు కలుగుతాయి. జీవితంలో డబ్బు లోటు అనేది ఉండదండి. ఇక రేపటి రోజున ముఖ్యంగా చూసుకున్నట్లయితే మరొక ముఖ్యమైనటువంటి ఒక చిన్న పరిహారం ఏమిటంటే కనుక రేపటి రోజున పూజ లాంటివి చేసుకున్నప్పుడు దీపాన్ని వెలిగించి పదకొండు ప్రదక్షిణలు అయితే దీపం చుట్టూ చేసుకోండి. అలాగే దీపంలో ఒక చిన్న యాలుక్కాయ కానీ లవంగ ముక్క కానీ వేసి దీపారాధన చేసుకోవడం వల్ల అన్ని రకాలు కూడా మంచిదండి. తులసి చెట్టు సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మీదేవి యొక్క అంటే స్వరూపం కాబట్టి మనందరూ తెలుసు కాబట్టి తులసి చెట్టు కూడా పదకొండు ప్రదక్షిణలు చేసుకొని చక్కగా దీపం పెట్టుకోవడానికి ప్రయత్నం చేయండి. తులసి చెట్టు యొక్క పూజ అనేది మీకు బాగా ఉపయోగపడుతుంది. మీకు ఏదైనా సమస్యలున్నా కూడా తొలగిపోతాయి. పేదవారికి ఏదైనా ఆహారంగా మీరు మీ వంతుగా అందివ్వటం మాత్రం మర్చిపోకండి. అలాగే దీనివల్ల కూడా మీకు ఏదైనా దోషాలు ఉంటే తొలగిపోతాయి. మీకు వచ్చినటువంటి అడ్డంకులు కూడా తొలగిపోతాయి. సర్వదేవతల యొక్క అనుగ్రహం అనేది పుష్కలంగా లభిస్తుందండి. మంచి అవకాశం కదండి, కాబట్టి వదులుకోకండి. కొంతమంది ఏంటంటే మాకు ఈరోజు అనుకూలంగా ఉందని చెప్పేసి ఏదో విరిగిపోతారు. కొంతమంది ఏమో ఏంటంటే మాకు ఈరోజు అస్సలు అనుకూలంగా లేదని చెప్పేసి డేలా పడిపోతూ ఉంటారు. కానీ మీరేంటంటే ఏది వచ్చినా కూడా ఒకే విధంగా అంటే కొంతమందికి అలాంటి నిబ్బరం కూడా ఉండాలండి. ఈరోజు మనకు అంతా మంచే జరుగుతుంది అని చెప్పి ఎప్పుడు కూడా మనం అనుకోకూడదు. ఏంటంటే మనకి ఈ రోజు బాగుంటే రేపు ఒక రకంగా ఉంటుంది. కర్మఫలాలు ఎట్లా ఉంటే అది జరగాల్సిందేనండి. ఎవరు ఆ కర్మఫలాలు మాత్రం ఎవరు తొలగించలేరు. ఏ రోజు ఎట్లా జరగాల్సి ఉంటే అట్లా మాత్రం ఖచ్చితంగా జరిగి తీరుతుంది. భగవంతుడు మనకి ఎలా రాసి పెట్టి ఉంచుతాడో అదే తను జరుగుతుంది. కాబట్టి ఎప్పుడు కూడా మంచైనా చెడైనా సంతోషమైన దుఃఖమైనా ఎప్పుడూ ఒకే విధంగా స్పందించాలి. ఒకే రకమైనటువంటి మనసుతో ఉండాలి. అప్పుడే భగవంతుడు మనం ఉంచుతాం అనమాట. అయితే మీరు ఏ విషయంలో కూడా రాజీ పడకుండా గొడవలు పడకుండా జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే గొడవల వల్ల మీకు నష్టం జరిగేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ఆస్తికి సంబంధించిన విషయాల్లో మీ బంధువులతో కానీ లేదంటే మీ సోదర వర్గంతో కానీ రేపటి రోజున మీకు ఏదైనా సరే చిన్న గొడవ ఆస్తి దగ్గర ఆస్తికి సంబంధించినటువంటి విషయాల్లో కొంచెం మీకు ఏదైనా గొడవలు జరిగేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. దానివల్ల మీకు భారీ నష్టమే జరుగుతుందండి. అంటే ఏంటంటే మీకు ఆస్తికి ఏదైనా రావాల్సినటువంటి విషయాలు పత్రాలు కానీ లేదంటే ఇలా మీకు సంబంధించినటువంటి ఆస్తిపాస్తుల విషయాలు కొంచెం అది దూరంగా వెళ్ళేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఎవరితో కూడా మీకు సంబంధించినటువంటి వచ్చినటువంటి కోపాన్ని కొంచెం నిగ్రహించుకొని గొడవ పడకుండా జాగ్రత్తగా చాకచక్యంగా ఆలోచించుకొని మీకు రావాల్సినటువంటి మీకు దక్కవలసినటువంటి ఆస్తిపాస్తులు మీకు మీరు చేజిక్కించుకోండి. అయితే రేపటి రోజున పి అనేటువంటి అక్షరం కలిగినటువంటి వ్యక్తులతో కొంచెం జాగ్రత్తగా ఉండండి. అలాగే ఎస్ ఆర్ అనేటువంటి అక్షరాలతో ఉన్న వారితో కూడా రేపటి రోజున మీరు ఏదైనా కానీ గొడవలు పడడం కానీ లేదంటే వారితో అధికంగా సంభాషించడం కానీ చేయకండి. ఇక అలాగే పరమేశ్వరుని యొక్క అనుగ్రహం కూడా మీకు ఎక్కువగా కనిపిస్తుంది. మీరు తప్పకుండా పరమేశ్వరుని యొక్క ఆరాధన చేసుకుంటూ ఉండండి ఎప్పటికప్పుడు. అలాగే రేపటి రోజున మీకు ఏదైనా ఆపద వచ్చినా వస్తుందని చెప్పి మీ మనసు కనిపించినా కానీ మీ మనసులో ఉన్నటువంటి భయాందోళనలన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. ఇక కుటుంబ సభ్యులతో కూడా చాలా చక్కగా రేపటి రోజున మీరైతే టైం స్పెండ్ చేయబోతున్నారు. చాలా అనుకూలమైన రోజుగా రేపటి రోజు చెప్పుకోవచ్చు. అయితే మీరు రేపటి రోజున ఆదిత్య స్తోత్రం పారాయణ చేయడము, లేదంటే మీ ఇష్టదైవ నామస్మరణ చేయడము, కులదేవత ఆరాధన చేసుకోండి. ఇలా చేయడం వల్ల ఏంటంటే మీలో మీకు తెలియనటువంటి ఒక శక్తి ఏర్పడుతుంది అనమాట. ఈ రోజు మాకు ఏం కాదు, భగవంతుని యొక్క అనుగ్రహం మేము పుష్కలంగా పొందవచ్చు అనేటువంటి ధైర్యం మీకుగా ఏర్పడుతుంది. అలాగే మీ మనసులో ఉన్నటువంటి భయాలన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి పూర్తిగా అయితే తొలగిపోతాయండి. పాత స్నేహితులను కూడా కలుసుకుంటారు. అలాగే బిజినెస్ పరంగా కూడా ఏదైనా కొత్త ఆలోచనలు సమగ్రవంతంగా నెరవేర్చాలని చెప్పి కొంతమంది అంటే మీకు తెలిసినటువంటి బిజినెస్ పరంగా తెలిసినటువంటి వ్యక్తులు మీకు వారి యొక్క సలహాలు వాటి పాటించి మంచి సూచనలు కూడా తీసుకుంటారు. ఇక వ్యాపారంలో ఏదైనా కొత్తగా ఇప్పుడే స్టార్ట్ చేయాలని చెప్పి అనుకునేటువంటి వారికి కూడా రేపటి రోజున చాలా అనుకూలమైన రోజు. వ్యాపారానికి సంబంధించినటువంటి మెలకువలు తెలుసుకొని జాగ్రత్తగా వ్యాపారానికి మీరైతే నాంది పలకవచ్చు. అంటే వ్యాపారం స్టార్ట్ చేయాలనుకునే వారికి రేపటి రోజున మంచిగా కలుసుబాటుగా ఉంటుందన్నమాట. అలాగే మీకు ఏదైనా తెలియకపోతే ఎవరైనా సీనియర్స్ ఉంటారు కదండి, వ్యాపారం సంబంధించినటువంటి మొదలుపెట్టి స్టార్ట్ చేసిన వారు, అటువంటి వ్యక్తులను ఒకసారి సంప్రదించి వారి యొక్క సలహాలను పాటించడం వల్ల కూడా మీకు ఏదైనా ఉపయోగపడేటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. తద్వారా ముందు ముందు రోజుల్లో మీ వ్యాపారానికి అనుకూలంగాను, అలాగే మీరు ఏదైనా ఒక లాభం గడించాలన్నా కూడా మీకు బాగుంటుంది. అయితే రేపటి రోజున మీరు చక్కగా మీకున్నటువంటి జాలి గుణంతో కొంతమందికి సహాయం చేయబోయి మీరు అనవసరమైనటువంటి ఆపదలో పడేటువంటి అవకాశాలు కూడా స్పష్టంగా కనిపిస్తున్నాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఆపదలో ఉన్న వారికి తప్పకుండా మీరు సహాయం చేస్తారు, కాదనడం లేదు. కానీ ప్రతి ఒక్కరు కూడా నా అనుకొని అందరికీ సహాయం చేయడం వల్ల మీరు అన్యాయం అయిపోతారు. కాబట్టి ఈ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి. మరి తెలుసునా కాండి ఈ రాశి వారి జాతక ఫలితాలను తిరిగి రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching.